ప్రభుత్వం వారికి తెలియజేయనిది ఏమనగా, కమ్మరితోట గ్రామ గ్రామస్తులు తెలియజేయనిది సార్. సార్ చూడండి సార్, ఇదిగో కొండ చర్యలు విరిగి పడిపోయి ఎంతెంత బండరాయిలు కొట్టుకొని వచ్చిందో, చెట్లు కొట్టుకొని వచ్చిందో చూడండి సార్. ఇది అంతా వరి పంట పొలాలు సార్. టోటల్ మీకు ఈ విజువల్స్ని మేము చూపిస్తాం సార్. ఇవన్నీ పంట పొలాలు సార్, వరి పంట పొలాలు. అదిగో అక్కడ మీకు ఇంకా లాంగ్లో చూపించే ప్రయత్నం చేస్తాం సార్. అది ఇంకా అవతల నుండి కూడా నాలుగు చోట్ల, ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, నాలుగు చోట్ల కొండ చర్యలు విరిగి పడిపోయి ఈ వరి పంట పొలాలన్నిటిని కూడా కప్పుకుంటూ వెళ్ళిపోయింది సార్. ప్రాణ ఈ పంట నష్టమే కాదు కానీ ఈ పొలాలన్నీ మట్టి తెచ్చి, చెట్లు తెచ్చి, పెద్ద పెద్ద బండరాయిలు తెచ్చేసి నింపేసింది సార్. దీనికి తయారు చేయటానికి ఇంకా చాలా ఇబ్బంది. ఈ పంట నష్టం ఒక పక్క, అలాగే ఈ పంట పొలాలు కొట్టుకోవడం, కొట్టుకొని వెళ్ళిపోవటం మరో పక్క. గ్రామస్తులు చూస్తే చాలా కన్నీరు మున్నీరు అవుతున్నారు సార్, ఎంతో బాధపడతా ఉన్నారు. మీకు ఇంకా అవతల పార్టు ఆ కొండ చర్య విరిగిపడి ఎంత ఉగ్రరూపం దాల్చి వచ్చిందో ఆ విజువల్స్ కూడా మీకు దగ్గరలో వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను సార్. ఈ పంట పొలాలన్నీ ఇదిగో చూడండి సార్, ఎంత నష్టం జరిగిందో. ఇది కిల్లో భగత్రం టోటల్గా ఇంచుమించుగా, అలాగే కిల్లో ధర్మారావు, కిల్లో రామ్దాస్ వారి పంట పొలాలు సార్. ఇంచుమించుగా దాదాపుగా మూడు ఎకరాలు ఉంటుంది సార్ ఈ పొలాలన్నీ టోటల్గా కొట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. చూడండి సార్, ఇదిగో చూస్తా ఉన్నాం, ఇదంతా పంట పొలాలు సార్. ఎలా కొట్టుకొని వచ్చేసిందో మీరు చూడగలుగుతున్నారు సార్. అదిగో అక్కడ లాంగ్లో కొండ చర్య విరిగి పడింది చూస్తున్నాము. మీకు జూమ్ పెట్టి కొద్దిగా చూపించే ప్రయత్నం చేస్తాను సార్. అదిగో అది చాలా ఎత్తైన కొండ సార్, ఇంచుమించుగా దాదాపు మూడు వందల ఐదు వందల అడుగులు దాదాపు కొండ. ఆ కొండ నుంచి కొండ చర్యలు ఇరిగి పడిపోయి అక్కడి నుండి కొట్టుకొని వచ్చింది సార్ ఆ విజువల్. ఆ టోటల్ పైన ఉన్న వాటిని కూడా మొత్తం పొలాలే సార్. ఆ కొండ చర్యలు విరిగిపడడంతో ఈ పంట పొలాలన్నీ కూడా మరి కొట్టుకొని వెళ్ళిపోయింది సార్. ఇది పొలాలుగా ఉండింది, చాలా లోతైన కాలువలుగా మార్చేసింది. చూడండి సార్, ఈ విజువల్స్ని మీకు చూపిస్తున్నాను. ఎంతెంత బండరాయిలు కొట్టుకొని వచ్చిందో ఇది ఇవతల నుండి కొట్టుకుని వచ్చిన కొండ చర్య సార్. ఇంకా నేను అవతలకి వెళ్తున్నాను, ఆ స్టెప్ అవతలకి వెళ్తాను, అది కూడా కొండ చర్య కొట్టుకుని వచ్చింది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను మీకు సార్. చూడండి సారు, రెండు వైపుల నుంచి కొండ చర్యలు విరిగి పడిపోయి ఎంత భయంకరంగా మరి పొలాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోవడం చూస్తున్నాం. పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద బండరాయిలు టోటల్గా తెచ్చి పడేసి పొలాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోయింది సార్. మరి దీనిని ప్రభుత్వం వారు చూడాలి, వచ్చి దీన్ని పరిశీలించి వెళ్ళాలని మనసారా కోరుకుంటాం సార్. చాలా భయంకరంగా చూస్తున్నాం సార్. కమ్మరి తోటలో దాదాపు ఇప్పటికి ఆ ఊరి వచ్చి దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఇలాంటి మరి నష్టం ఎప్పుడు కూడా జరిగినట్టు మేము చూడలేదు సార్. ఇదే మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. ఎన్నో చెట్లు బండరాయిలు కొట్టుకొని వచ్చి పొలాలంతా కప్పుకొని వెళ్ళిపోయింది సార్. ఏ మాత్రము కూడా వరుణుడు కని కరుణించకుండా మరి ఈ సంవత్సరం బీభత్సం సృష్టించింది. చూడండి సార్, టోటల్గా ఇదంతా మొత్తం పంట పొలాలు సార్, వరి పంట పొలాలు. ఈ ఏదైతే కాలువ పారుతుందో అదంతా వరి పంట పొలాలు ఉండింది సార్. కిలో ధర్మారావు, కిలో రామదాస్ మరి పంట పొలాలు, ఇంకా కిలో భగత్రం ఇంకా కింద చూస్తాం. ఇంచుమించుగా గ్రామంలో ప్రతి కుటుంబం ఎంతో ఆవేదనతో బాధలతో ఉన్నారు కాబట్టి వారిని మీరు ప్రభుత్వం వారే ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. ఇదే కాదు, ఇంకా ఇక్కడ నుండి మొదలుకొని ఇంకా గ్రామం వరకు మొత్తం మీకు చూపిస్తాం సార్. చూడండి సార్, ఈ పొలాలన్నీ కూడా ఇసుకమయంతో నింపి ఇసుకతో నింపేసింది. పంట నష్టం జరగడమే కాకుండా ఇప్పుడు ఈ పొలాలు మళ్ళీ తయారు చేసుకోవాలంటే కొన్ని లక్షలతో కూడుకున్న పని. కాబట్టి ఈ పొలాలు మళ్ళీ తయారు చేసుకోవాలంటే దాదాపు ఐదారు సంవత్సరాలు పట్టేస్తుంది సార్. చాలా ఘోరంగా కొట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా మీకు టోటల్గా చూపిస్తాను సార్. ఇంకా ఈ కిందకు వెళ్తుంటే ఇంకా పొలాలన్నీ టోటల్గా ఉన్నాయి ఊరి వరకు. ఇది కమ్మరితోట ఊరి పైన కొండ దగ్గర పొలాలు మొదలుకొని ఊరి వరకు పొలాలు ఉన్నాయి సార్. అవన్నీ కూడా చూపించే ప్రయత్నం ఈ వీడియోలో మేము చేస్తాం సార్. చూడండి సారు, అంత ఘోరంగా ఆ పైనుండి మొత్తం ఇదిగో ఇవన్నీ పంట పొలాలు సార్ కొట్టుకొని వెళ్ళిపోయింది. మీరు దీనిని చాలా క్లియర్ కట్టుకు మేము చూపిస్తున్నాము. ఎంత భయంకరంగా పెద్ద పెద్ద బండరాళ్ళు చెట్లు కొట్టుకొని వచ్చేసింది.
ఇదిగో చూడండి సార్, ఇంత ఆస్తి నష్టం ఎప్పుడు మా గ్రామానికి జరగలేదు, ఇదే మొట్టమొదటిసారి. చూడండి సార్, ఇదంతా ఆ లాంగ్లో ఉన్నది మొత్తం టోటల్ పంట పొలాలు సార్. కనీసం ఈ సంవత్సరము తినడానికి కూడా తిండి లేని పరిస్థితి కమ్మరితోట గ్రామ ప్రజలు అయిపోతాం సార్. ఎవరిని విడిచిపెట్టకుండా ప్రతి కుటుంబం యొక్క పంట నష్టం జరిగింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం వారు చాలా మనసు పెట్టి ఆలోచించే ప్రయత్నం చేయాలి. మా గ్రామానికి మరి మీడియా వాళ్ళు కూడా, అధికారులు కూడా తక్షణమే వచ్చి మా గ్రామంలో ఉన్న చుట్టుపక్కల పంట పొలాలన్నీ కూడా మీరు పరిశీలించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్. సార్ చూడండి సార్, ఎంత పెద్ద పెద్ద చెట్లు.
సార్ ఇదే సార్ మాకు కోరుకొండ నుంచి వీరవారం, తురుమామడి, బురదమామిడి గ్రామాలకు వెళ్ళే రోడ్ సార్ ఇది. ఇదిగోండి సార్, మేము బైకులు ఇలాగ దాటిస్తున్నాము. పెద్దగడ్డ వచ్చేటప్పుడు అయితే కష్టం సార్. ఈ మూడు రెండు మూడు రోజుల్లో మోస్తరు వర్షం ఈ కురిసేసి కొంచెం తగ్గినందుకు ఇలా బైకులు కూడా దాటిస్తున్నామండి. ఇది సుమారుగా చాలా లోతుల్లో ఉంది సార్. ఈ కింద నుంచి వస్తే అటుగా రోడ్డు స్ట్రైట్గా వెళ్ళాలనేసి అంటే మాత్రం అక్కడ నుంచి చాలా కష్టం అయిపోతున్నాం సార్. ఏదేమైనా కానీ మాకు కొంచెం చూసుకొని మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్. మాకు దయచేసి న్యాయం చేకూరుస్తారనేసి కలెక్టర్ వారిని, పిఓ వారిని, ఎమ్మెల్యేలు, ఎంపీలని, మేము ప్రజాప్రతినిధుల్ని కూడా మేము కోరుకుంటున్నామండి. ఇదిగోండి సార్, ఇదే సార్ మాకు పెద్దగడ్డ అండి. మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఇక్కడ నుంచే, మాకు ఇది ఒకటే ఉంది సార్ దారి, ఇటు అటు లేదండి మాకు. Thank you sir, ఉంటాం సార్, ధన్యవాదాలండి. సార్ నమస్కారములు. మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్. మాది వీరవారం విలేజ్, తురుమామిడి, బురదమామిడి నుంచి తిరువూరు గ్రామ ప్రజలం మేము ఈరోజు మాట్లాడుకొని తలుచుకుంటున్నాము. గవర్నమెంట్ని మేము కోరుకునేది ఒకటే, మేము సచివాలయానికి వెళ్ళాలన్నా సరే, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే, ఏ గర్భిణీ స్త్రీల్ని తీసుకురావాలన్నా సరే, జబ్బు జ్వరాలతో ఉన్న ప్రజల్ని మేము ఇటుగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్. సుమారుగా వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు భాగ్యలక్ష్మి గారు మేడం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము మూడు నాలుగు సార్లు దరఖాస్తులు ఇచ్చాం సార్. కోరుకుండా వచ్చినప్పుడు కూడా ఇక్కడ తీసుకొచ్చి మేము చూపించడం అనేది జరిగింది. మేము దీనికి బ్రిడ్జి త్వరలోనే మేము చేకూరుస్తామనేసి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు రోణంకి గోపాలకృష్ణ గారు సార్ ఉన్నారు సార్. అప్పుడు కోరుకొండ రెండు మూడు సార్లు వచ్చారండి. వచ్చినప్పుడు ఆ సారు కూడా మేము దరఖాస్తులు అనేది ఇవ్వడం జరిగింది సార్. ఆ సార్ కూడా మాకు చెప్పారు, ఏ రెండు మూడు రోజుల్లో మేము అవి పై అధికారుల వాళ్ళకి తెలియజేసి మీకు న్యాయం చేకూరుస్తామనేసి చెప్పారు సార్. కానీ మాకు ఇప్పుడు దాకా ఏ రెస్పాన్స్ రాలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం పోయేసి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది సార్. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాకు రెస్పాన్స్ అవ్వట్లేదండి. మొన్న వచ్చిన మేస్తరు తుఫాను కారణంగా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది సార్. ఈ ఆస్తి అంతస్తులు మొత్తం. ఈ నష్టపరిహారం మాకు మేము నష్టపరిహారానికి పెట్టేసి ఆ సచివాలయానికి తీసుకెళ్ళి పెడదామన్నా సరే మేము ఈ గడ్డ దాటుకుంటూ రావాలి సార్. సుమారుగా మా మేము ఉన్న ఆ సైజులోనే మేము వస్తుంది. ఇక్కడ నుంచి ఆ పీకల దాకా వస్తుంది సార్ ఆ గడ్డ దాటాలనేసి అంటే. అందుకే మేము గవర్నమెంట్ని, మేము ఇప్పుడున్న ప్రజా ప్రతినిధి నాయకుల్ని కూడా మేము కోరుకుంటున్నాము. మేము కలెక్టర్ వారిని, పిఓ వారిని, మొత్తం ఎమ్మెల్యే ఎంపీలని మొత్తం కోరుకుంటున్నాం సార్, మాకు న్యాయం చేకూర్చాలి. సుమారుగా ఇక్కడ నుంచి ఒక ఐదు ఆరు గ్రామాలు ఉన్నాయండి. తురుమామిడి, బురద మామిడి, వీరవారం, కుడుములు, సుర్తిపల్లి, కొత్త ఊరు అటుగా పోతే అలాగా ఉన్నాయి సార్. చాలా గ్రామాలు ఉన్నాయండి. బురుగుబయలు, వీరవారం కూడా అలాగా కలిసిపోయి ఉన్నాయి సార్. మేము ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా సరే, మేము ఏ బండ్లతో రావాలన్నా సరే, అంబులెన్స్ ఏ బండి బైకులు తీసుకురావాలన్నా సరే మేము ఇక్కడ నుంచే మేము ఇటుగా ఇలాగా వస్తాం సార్. మాకు హాస్పిటల్కి రావాలన్నా సరే ఇప్పుడు జబ్బులు జ్వరాలతో చాలా మంది తల్లడిల్లిపోతున్నారండి గ్రామాల్లో సార్. మేము ఇక్కడ నుంచి రావాలనేసి అంటే మేము ఈ గడ్డ దాటుకుంటూ రావాలి సార్. దీనికి మాకు గవర్నమెంట్ కూడా రెస్పాన్స్ తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము కోరుకుంటున్నాం సార్. ఈ గవర్నమెంట్ నుంచి కూడా మళ్ళీ ప్రజాప్రతినిధి నాయకులు కూడా మమ్మల్ని ఆదుకుంటారనేసి మేము కోరుకుంటున్నాం సార్. మేము ఇరువురు గ్రామ ప్రజలము వచ్చేసి మేము మా బాధల్ని మేము మీకు తెలియపరుచుకుంటున్నాం సార్. Thank you అండి, ఉంటాం సార్. ధన్యవాదాలు సార్.
ఓ వీరు పలే వీరు కర్రల గిత్తి వీరు కాదు నువ్వు
ఆ కర్రలతో వాడవారి పుచ్చుకొని పొడుచుకొని వచ్చింది ఇంత.
కర్రలు తమ్మని నేను కన్ను విన్నా. అరే సుమారు మెత్త బంత కర్ర కాదు కావాలి.
జీకే వీధి మండలం దుక్కులవాడ పంచాయతీకి సంబంధించిన చిలుకలబంద గ్రామం ఆదివారము రాత్రి పడిన వర్షము వరదలు వచ్చి పంటలు మొత్తము కప్పేయడం బట్టి ఈరోజు అందరము చిలకలగొంది గ్రామముకి సంబంధించిన చిన్న పెద్దలము కూర్చి ప్రభుత్వం వారికి తెలియపరచడము జరుగుతూ ఉంది. ఇది ఏంటంటే ఫస్ట్ పంటలు నాశనం అయిపోయిందండి. గరువులు కూడా కప్పేసినాయి, పసుపు తూళ్ళు పోయినాయి, వరి పంటలు పోయినాయి, పొలం పంటలు పోయినాయి. దీనిని బట్టి గ్రామస్తులమందరము మేము ప్రభుత్వం వారికి తెలియపరచడం అనేది జరిగింది. దానిని బట్టి ఎవరెవరిది పోయింది అనేది మేము పేర్లు కూడా మీ ముందు చదివి వివరించడం జరుగుతూ ఉంది. పాంగి చందారావు ఇంచుమించు తొంభై బస్తాలు ధాన్యము పోయినట్టు ఇందులో మేము రాసుకున్నాము. కుర్ర కామేశ్వరరావు సుమారు నలభై వేల ఆదాయం పోయింది, పసుపు దొడ్లు పోయినాయి, తోలు సామాలు పోయింది. అలాగనే పాంగి రాజు మరియు జొన్న దొడ్లు పోయింది. అదే అదేవిధంగా పసుపులు కూడా పోయినట్టు కనిపిస్తూ ఉంది. పాంగి బొందు జొన్న దొడ్డి పోయింది. అలాగనే పాంగి భీమా జొన్న దొడ్డి పోయింది. పాంగి ముకుందు పొలం పోయింది. యాభై బస్తాల దాకా వచ్చే ఒక పొలము అది కూడా పోయినట్టు. వంతల ప్రసాద్ పసుపు దొడ్డి పోయింది మరియు తోలు సామాలు కూడా పోయింది. వంతల ఆనందరావు తోలు సామాలు కూడా ముప్పై బస్తాలు ఆదాయం పోయినట్టు ఇక్కడ రాసుకున్నాము. ఎమ్మెల్యే ముకుంద
ఆంది ఆంది.
ఆ గిన్నెలి బాలరాజు సోలు సామలు బాలరాజు గారిది కూడా పోయింది. పసుపు దొడ్లు కూడా పోయింది. ఇరవై బస్తాలు పసుపు వచ్చేది అది కూడా పోయింది. వంతల సంజయశ్వరరావు జొన్న దొడ్డి అలాగే చిక్కుడు గరువు పోయింది. ఇదే అండి మరి చిలకల గుందికి సంబంధించిన చిన్న పెద్దలు ఈరోజు మేము కూడుకున్నది ప్రభుత్వము వారికి తెలియపరచడము ముఖ్య ఉద్దేశం. దీనిని ప్రభుత్వము వారు గమనించి ఈ ఊరిలో సంబంధించిన గరువులను కూడా చూస్తూ ఉన్నారు కదండి. మరి కింద కూడా మరి పొలం పంటలు మొత్తం కప్పేసినాయి, చాలా నష్ట నష్టపోయినట్టు కనిపిస్తుంది. ఊరు దాకా వరద నీళ్లు వచ్చి కప్పేయడం బట్టి పసుపు దొడ్లు కూడా ఇంకా కప్పేసినాయి. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో కూడా మరి అక్కడ చేసి తినాలి అన్నట్టు ఉంది. కొండ నీరు దిగి అంటే దుక్కలు రాయలు తెచ్చి మొత్తం గరువులను కూడా కప్పేసినట్టు ఈరోజు ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. సరే అండి, ఇంతటితో ఉంటాను. దయచేసి మీరు గమనించి కల్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందరికీ నమస్కారం అండి.
చాలా ఉండేదండి, చాలా కూడా మొత్తం కొట్టుకొని పోయేది. పశువులు ఉండేవి, తొమ్మిది పశువులు ఉండేవి ఇక్కడ మొత్తం. ఈ సాల దగ్గర రేకుల చెట్టు మొత్తం కొట్టుకొని పోయింది. ఇదండి చూడండి, ఎప్పుడు కూడా మరి మా నాన్న డెబ్బై సంవత్సరాల వయసు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ఇంత వర్షం ఇంత దట్టిగా పడలేదండి. చూడండి మా పొలం మొత్తం కొట్టుకొని పోయింది. ఈ పొలం అంతా చాలా ఘోరంగా కొట్టుకుపోయింది మొత్తం. మేమంతా చాలా ఏడుస్తున్నాం, దుఃఖపడుతున్నాం. చూడండి ఈ పొలాలంతా మొత్తం ఈ చాలా ఇదైపోయింది, మొత్తం కొట్టుకొని పోయింది. ఇదే కాదు మా పొలాలే కాదు, చాలా మంది పొలాలు కూడా మొత్తం కొట్టుకుపోయాయండి.
బయటకు వస్తే బాగుండు. ఇలా బస్తా కొద్దిగా.
ఛీ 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 ఛీ.
ఒకే ఒకే పడేయాలి కదమ్మా.
బురద ఉంటే లోపల నీళ్ళు ఎలా పోను? మళ్ళీ కడిగేస్తే నీళ్ళు వెళ్ళిపోద్ది.
సరే, కొద్ది తలతోయండి బస్తా.
ఇప్పుడు వెలపాలి, వెలపకపోతే.
సూర్యుని కొద్దిగా తలతోయండి బస్తా.
పరిస్థితి ఇలా ఉంది.